అండి, నా పేరు భాస్కరు. మరి కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా HIV AIDS మరియు బ్లడ్ బ్యాంకుల సమన్వయ అధికారిని. మన దేశంలో, మన రాష్ట్రంలో మనకు రక్త కొరత చాలా ఎక్కువ ఉంది. అంటే ఎలా అంటే, మన పాపులేషన్ ఎంతైతే ఉందో ఆ పాపులేషన్కు 1% సరిపడా రక్తం ఉండాలి. అయితే ఇలాంటి రక్తదాతలు ముందుకు రావడం వలన మన జిల్లాలో రక్త కొరత లేకుండా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు చెన్నూరులో చౌడేశ్వరి వారి యూత్ వారి ఆధ్వర్యంలో ఇలాంటి చెన్నూరు యూత్ ముఖ్యంగా ఉడుకు రక్తంతో కేకలు వేస్తూ ఇంత మంచి రక్తదానం చేయడము అభినందించే విషయం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారు, అలాగే అదనపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారు, డిఆర్ గారు, సో మా అందరి తరపున వారిని అభినందించడం జరుగుతుంది. మనందరం తెలుసుకోవాలి, ఇప్పుడు ప్రాణం పోసిన వారే డాక్టర్ అంటారు. అంతేకాదు, తల్లి జన్మనిస్తుంది, అయితే రక్తదాత పునర్జన్మనిస్తాడు. అంటే ఈయన కూడా ఒక తల్లి లాంటి వాడే లేదా ఒక డాక్టర్ లాంటి వాడే. అంటే ఈరోజు యూత్ రక్తం ఇస్తే సన్నమైపోతాము లేదా బలహీనమవుతాము అని అంటూ ఉంటారు. అది రాంగ్ వర్షన్ అండి. ప్రతి ఆరోగ్యవంతుడు కూడా 45 కేజీలు నింపిన వాడై, 18 సంవత్సరాలు నిండిన వారై, అలాగే 65 సంవత్సరాల వరకు కూడా ఎవరైనా కూడా రక్తదానం స్వచ్ఛందంగా చేయొచ్చు. రక్తదానం చేయడం వల్ల చాలా ఉపయోగకరం ఉంది. మనకు ఆత్మసంతృప్తి కలగడంతో పాటు బ్యాలెన్స్ ఆఫ్ వెయిట్ని కూడా మనం చేయొచ్చు. అంతేకాకుండా మనలో బాడీలో కొత్త సెల్స్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యవంతమైన యూత్ అయితే సంవత్సరానికి 4 సార్లు, అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ డొనేషన్ చేయగలిగితే వాడి బాడీ కూడా బాగా యాక్టివేట్ అవడమే కాదు, వాళ్ళు జిమ్కు ఎక్కడికి వెళ్ళక్కర్లే. ఎందుకంటే ఇది ఆరోగ్యకరమైనటువంటి సమస్యలన్నింటినీ బాగా డెవలప్ చేస్తుంది. అంతేకాదు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటంటే, స్త్రీలు ప్రతిరోజు నెల రక్తదానం చేస్తూ ఉంటారు. అయితే పురుషులు చేయడానికి అవకాశం ఉండదు. అయితే ఇది గొప్ప అవకాశం ఏంటంటే, ఒకరికి ప్రాణదానం చేస్తే డొనేట్ చేయడం వల్ల నలుగురికి ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతాం. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛంద రక్తదానానికి ముందుకు వచ్చి ఇలాగే చెన్నూరు యూత్ ఎవరెవరైతే సహకరించారో, ముఖ్యంగా ఎంఆర్ఓ గారికి, లోకల్ మీడియా ప్రతినిధులకి, అలాగే ప్రెసిడెంట్ గారికి, ఈ యొక్క ఆలయ కమిటీ మెంబర్లకు, ముఖ్యంగా యూత్ ఇంత చిన్న వయసులో, ముఖ్యంగా 23, 22, 25 లోపల ఉన్న వాళ్ళు బ్లడ్ ఇచ్చడం వల్ల ఏమవుతుందో తెలుసా? ప్యాకెట్ సెల్స్ అని ఉంటాయి బ్లడ్లో. అవి హెచ్బి హిమోగ్లోబిన్ లెవెల్స్, ముఖ్యంగా డెంగ్యూ లాంటి ఫీవర్స్ వాళ్ళకి ఇలాంటి బ్లడ్, అంటే యూత్ ఎంత యంగ్లో ఉండే వాళ్ళు ఇస్తే అంత యాక్టివ్గా వైట్ సెల్స్ అందులో ఉంటాయి. అవి పేషెంట్లకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే తలసేమియా బాధితులకు, హెచ్బి తక్కువ ఉన్నటువంటి గర్భవతులకు, అలాగే యాక్సిడెంట్ కేసులకు, అత్యవసర కేసులకు కూడా మనకు సర్వ చాలా హాస్పిటల్లో రోజుకి చాలామంది వస్తూ ఉంటారు. మరి ఏదైనా మనము సృష్టించవచ్చు, నీటిని సృష్టించవచ్చు, ఇంకో వస్తువుని సృష్టించవచ్చు, కానీ రక్తాన్ని మాత్రం ఎవరు సృష్టించలేరు. ఓన్లీ రక్తదానం ద్వారా మాత్రమే అది అవకాశం ఉంటుంది. ఈరోజు చాలా విషయాల్లో కల్తీ జరుగుతున్నాయి. పాలల్లో కల్తీ జరుగుతుంది, నీళ్ళల్లో కల్తీ జరుగుతుంది, బియ్యంలో కల్తీ జరుగుతుంది, కానీ ఒక బ్లడ్లో ఏ కల్తీ జరగదు. అందుకే అందరినీ కూడా దయచేసి మేము రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, స్వచ్ఛంద రక్తదానం చేయగలిగితే అనేక మందికి మనం ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సంఘ పెద్దలకు, మరి ఇక్కడ ఉన్నటువంటి సంస్థ వారికి, ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు ఇంత చక్కగా కవర్ చేసి యూత్లో ఒక ఐకాన్గా మీరు తీసుకొచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you. నా పేరు భాస్కర్ అండి.